ఉద్యమంలో పాల్గొన్నటువంటి మహనీయ తెలంగాణ ఉద్యమకారులు మరియు దశలో కూడా పాల్గొని తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసినటువంటి మహోన్నతమైన వ్యక్తి తన పదవులను త్యాగం చేసి ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగే పరిస్థితిలో ఉన్నా కూడా తెలంగాణ నా ప్రాణమని తెలంగాణ సమాజమే నా నా ఊపిరి అని తెలంగాణ సమాజం కోసం తెలంగాణ ప్రజల ఐక్యత కోసం పోరాటం చేసినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంతి జరుపుకోవడం మేమెంతో ఆనందంగా మావించుకుంటూ ఈ తెలంగాణ సమాజంలో వారి పేరుని చిరస్థాయిగా ఎప్పుడు మన హృదయాల్లో ఉంచుకునే విధంగా మనమందరము ప్రయత్నం చేయాలని వారి యొక్క ఆశయాలను వారి యొక్క ఆలోచనను ప్రజల ముందు తీసుకొని పోయి మన సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఆర్థిక సామాజిక రాజకీయ రంగాల్లో అన్ని రంగాల్లో ముందు ఉంచేందుకు వారిని ఆదర్శప్రాయంగా తీసుకొని వారి వారి యొక్క ఆదర్శాలను మనం పాల్పంచుకొని వారి యొక్క అడుగుజాడలు నడిచి వారి ఘననివాళి అర్పించవలసిందిగా పద్మశాలి సమాజానికి తెలంగాణ సమాజానికి కోరుతూ వారి సేవలు కొనియాడాలని అందరికీ తెలియజేసుకుంటూ వారికి జయంతి ఘనని వాళ్ళని అర్పిస్తున్నాం బాపూజీ బాపూజీ